Hi friends, welcome to Aasritha's Creations. నేను ఈరోజు మీకు మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. నేను చేసిన పొరపాటు మీరు చేయకూడదనే ఉద్దేశంతో నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ చూపించే మొక్కలన్నీ కూడా ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. నాకు ఏదైనా నచ్చిందనుకోండి కంటిన్యూగా అలాంటివి ఒక 10-15 తెప్పించేస్తాను. ఇవంతా అడీనియం ప్లాంట్స్ అండి. ఆల్రెడీ నా దగ్గర మంచి కలర్స్తో ఉన్నాయి. వాటిని నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల పెద్ద మొక్క అయిన తర్వాత చనిపోయాయి రెండు కూడా. ఆ చెట్టు నిండాకు కూడా ఫ్లవర్స్ వచ్చాయి. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. అలాంటి పొరపాట్లు కూడా మీరు చేయొద్దు. చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. అదేవిధంగా అందంగా కూడా ఉంటాయి. ఫ్లవర్స్ వచ్చాయంటే చాలా చాలా బాగుంటాయి. ఎంత ఎండనైనా తట్టుకునే శక్తి ఈ అడీనియంకు ఉంది. ఈ మొక్కల్ని నేనైతే ఎలా పెట్టానో కూడా మీకు చూపిస్తాను. అదేవిధంగా ఆన్లైన్లో తెచ్చుకున్నప్పుడు పొరపాట్లు అయితే చేయకండి. నేను చేసిన పొరపాటు లేదా వాళ్ళు పంపించినప్పుడు అలా అయిందో కానీ కొన్ని మొక్కలు అయితే ఏ విధంగా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్లో మనకు ఏదైనా తీసుకునేటప్పుడు 9 o'clock వరకు కూడా వాళ్ళు డెలివరీ ఇస్తున్నారు. ఆ టైంలో మనము ఏమీ చేయలేం కదా కొన్ని పనులు అయితే. సర్లే మార్నింగ్ చూద్దాము అనుకుంటే మొక్కలు ఏ విధంగా అయిపోతాయి కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. అలాంటి పొరపాట్లు అయితే మీరు చేయకుండా చక్కగా మీరు ఆర్డర్ చేసుకున్నప్పుడు నీట్గా అప్పటికప్పుడే మొక్కలు పెట్టేదానికి రెడీగా ఉండండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్యాకింగ్ అయితే ఎక్సలెంట్ అండి. దాన్ని కట్ చేయడానికే నా శక్తి అంతా అయిపోయిందని చెప్పవచ్చు. అంత నీట్గా ప్యాక్ చేశారు. చెట్టు ఎక్కడ పాడవకూడదనే ఉద్దేశంతో, అంటే దానిపైన ఏదైనా బరువులు పడినా కూడా ఏం పాడవకుండా అని పంపించారు. కానీ ఇక్కడ చూడండి, ఈ మొక్క అంతా కుళ్ళిపోయింది ఇంటికి వచ్చే లోపలే. వాళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే కొన్ని ఆర్డర్స్లో ముఖ్యంగా హోల్స్ పెట్టి ఇస్తూ ఉంటారు మొక్కలు. నేను యాక్చువల్గా చాలా మొక్కలు అయితే ఆన్లైన్లో కొన్నాను. ఈ ప్యాకింగ్లో అయితే ఎక్కడ హోల్స్ అయితే లేవు. అంటే గాలి ఫ్లో అవ్వాలి కదా బయటికి లోపలికి, అలా లేకుండా ఉండడం వల్ల ఈ విధంగా కొన్ని మొక్కలు అయితే కుళ్ళిపోయాయి. మనం తీసేటప్పుడే వీడియో తీసి పెట్టుకున్నామనుకోండి, వాళ్ళకు ఆ క్లిప్ పెడితే మళ్ళీ మనకు మనీ రిటర్న్ ఇస్తారు, లేదా మొక్కలు కావాలంటే మొక్కలు ఇస్తారు. నేనైతే ఇక్కడ ఒక 15 మొక్కల వరకు ఆర్డర్ చేశాను, అన్నీ వచ్చాయి. అదేవిధంగా ఇంకా ఏదో ఒక 2 చెట్లు అయితే తెప్పించాను, కానీ అవి స్టార్టింగ్లోనే పోయినట్టున్నాయి.
వాటిల్లో అలాగే వదిలేసాను. అంటే మొక్కలంతా నీళ్ళు నీళ్ళుగా అయిపోయాయండి. ఒకటి 2-3 ప్లాంట్స్ అలా అయ్యాయి, మిగిలినటి అంతా కూడా బాగున్నాయి. నేను ఇదేం ఫస్ట్ టైం కాదు ఆన్లైన్లో తెప్పించుకోవడం అనేది. కరోనా టైం అప్పటి నుంచి కూడా నాకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ నుంచి తెప్పించుకుంటాను, మంచి మొక్కలే ఇస్తారు. ఈసారి మాత్రమే ఇలా అయ్యింది. ఇక్కడ చూసారు కదా, దాంట్లో కూడా ఒక మొక్క అయితే పోయింది. రెండు రెండు కలిపి ఒక్కొక్క బాక్స్లో పెట్టి ఇచ్చినట్టున్నారు. కొన్ని మొక్కలు అయితే ఒక్కొక్కటే ఇచ్చారు. నేను అన్నీ కూడా బాక్సులు అంతా కూడా ఓపెన్ చేసి ఇలా ఒక ట్రేలో పెట్టేశాను. ఎందుకంటే ఇప్పటికే వాటికి గాలి ఆడక ఈ విధంగా ఉన్నాయి, అలాగే పెట్టేస్తే ఇబ్బంది కదా అనే ఉద్దేశంతో. ఆ తర్వాత అయితే నేను కుండీల్లో ఏ విధంగా పెట్టేశానో మొక్కలు అప్పుడు ఇలా ఉన్నాయి కదా, కొద్ది రోజుల తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయి కూడా మీకు చూపిస్తాను. అవి కరెక్ట్గా బ్రతికాయా లేదా మళ్ళీ కొన్ని చనిపోయాయి అన్నీ కూడా మీకు చూపిస్తానండి వీడియోలో. స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం నచ్చకపోతే కనీసం లైక్ ఇచ్చారంటే 10 మందికి ఈ వీడియో అయితే షేర్ అవుతుందండి. ఇక్కడ ఈ కుండీలో అయితే నేను మట్టి, అదేవిధంగా కిచెన్ కంపోస్టు, తొక్కలు అంటే వేరుశనగ తొక్కలు, ఫ్లవర్స్ అవంతా కూడా వేసి, ఎండాకులు అవంతా కూడా కుండీ నిండుగా వేసేసాను. డైరెక్ట్గానే నేను ఈ విధంగా మొక్కలు పెట్టేశానండి, ఏం కాలేదు. మీరు కూడా చూడండి ఎలా ఉన్నాయి ఆ మొక్కలు అనేది. ఇప్పుడు మామూలుగా మనమైతే ఏం చేస్తాము, ముందుగా కుండీలో కిచెన్ కంపోస్టు, మట్టి, ఎరువు అంతా నింపుకొని ఒక 15 రోజుల నుంచి 20 రోజుల వరకు పెట్టి ఆ తర్వాత మొక్కలు పెట్టేస్తాం కదా. అలా కాకుండా నేను డైరెక్ట్గానే అప్పటికప్పుడే మొక్క అయితే పెట్టేశాను. అవి సర్వైవ్ అయ్యాయా లేదా, ఏమైంది మొక్క అనేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒక కుండీలో పెట్టేశాను కదా, ఇప్పుడు రెండో కుండీలో మొక్క పెడుతున్నాను. దీనికి చూడండి ఆకులు కూడా లేవు, మొత్తం రాలిపోయాయి. ఈ చెట్టు కూడా కొద్ది రోజుల తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తాను ఖచ్చితంగా. కిచెన్ వేస్ట్ అలాగే మనము ఏదైనా వేస్ట్గా ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఎండు కొబ్బరి పాడైపోయింది అదంతా కూడా పెడుతున్నాను. ఇలా డైరెక్ట్గా పెడితే మొక్క పాడవుతుందేమో అని చాలామందికి డౌట్ వస్తుంది కదా, హీట్ జనరేట్ అయ్యి మొక్క పాడవుతుందేమో అనేసి. మనము మొక్క మొదలకి కొద్దిగా దూరంగా పెట్టాలి ఇలాంటివంతా కూడా. ఇప్పుడు కొబ్బరి పెట్టాను కదా, ఆ విధంగా దూరంగా పెట్టాలి. అదేవిధంగా మొక్క కొద్దిగా అది అడ్జస్ట్ అయ్యే లోపల కొద్దిగా టైం పడుతుంది. ఈ లోపల మనం వేసిన కిచెన్ వేస్ట్ అదంతా కూడా కంపోస్ట్గా రెడీ అయిపోతుంది. మొక్కకు ఎలాంటి ఇబ్బంది లేదు, హీట్ జనరేట్ అయ్యి మొక్క పాడయ్యే అవకాశము లేదు. నేను ఈ విధంగానే అన్ని మొక్కలను అయితే ఈ కుండీల్లో పెట్టేశానండి. చాలా బాగా వచ్చాయి. ఇంకా కొద్ది రోజులకు కూడా ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత కూడా మీకు మళ్ళీ నేను వీడియో అయితే షేర్ చేస్తాను. ఈ విధంగా మొక్క పెట్టి ఆ తర్వాత వాటర్ ఇచ్చేసాను. చాలా తక్కువ వాటర్ ఇవ్వాలండి ఈ మొక్కలకైతే, అడీనియంకి ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు. ఈ మొక్కలకు ఇవ్వకూడని నీళ్లు కూడా ఉన్నాయండి. వాటి వల్ల 5-6 అడుగులు పెరిగిన అడీనియం ప్లాంట్ మొక్క నిండాకు పూలు వచ్చిన ప్లాంట్ అయితే నిలువుగా అలాగే కుళ్ళిపోయిందండి నేను చేసిన పొరపాటు వల్ల. అదేంటంటే బియ్యం కడిగిన నీళ్ళైతే పొరపాటును కూడా ఈ అడీనియం ప్లాంట్స్కి అయితే అస్సలు ఇవ్వద్దు. ఎందుకంటే నేను ఆ బాధని చాలా ఫేస్ చేశాను, చాలా బాధ అనిపించింది నేను చేసిన పొరపాటు వల్ల ఆ మొక్క అలాగే పోయిందనేసి. అస్సలు కాండం కూడా చేతికి పట్టుకోవడానికి కూడా అవ్వదన్నమాట, అంత లావుగా వచ్చింది. అలాంటి చెట్టు పాడైపోయింది. మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి గమనించండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో దానికైతే. అందుకనే ఇంతగా చెప్తున్నాను, ఈ మొక్కలకైతే బియ్యం కడిగిన నీళ్ళు ఇవ్వద్దు. నేను కిచెన్ కంపోస్టు మట్టి అంతా కలిపి పెట్టేశాను కదా, ఇప్పుడు దాదాపు ఒక 2 మంత్స్ అవుతుంది. ఇంతవరకు ఎలాంటి ఫర్టిలైజరు ఇవ్వట్లేదు, నేను ఓన్లీ వాటరింగ్ చేస్తూ ఉన్నాను. ఇంకా కొద్ది రోజులు అలా వదిలేసి ఆ తర్వాత కావాలంటే మనము కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని కొద్ది కొద్దిగా ఇస్తే సరిపోతుందండి. ఈ మధ్య దాకా బాగా ఎండలు ఉన్నాయి, ఇప్పుడైతే బాగా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా. ఎండల వల్ల నేను అంతా లోపల పెట్టేశాను, అంటే డైరెక్ట్ సన్లైట్ లేకుండా. ఇప్పుడైతే బయట పెట్టాలి వీటన్నిటిని కూడా. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో, తెచ్చినప్పుడు మొక్కలంతా పాడైపోయి ఇవి బ్రతుకుతాయా లేదా అనేసి ఆలోచన ఉండేది. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇంకా చాలా ప్లాంట్స్ ఎక్కడెక్కడో పెట్టేస్తున్నాను టెర్రస్ గార్డెన్లో. ఈ మొక్కలంతా కూడా అన్నీ ఒకదానికొకటి అంటుకుపోయి ఉన్నాయి. ఇక్కడ నేను ఒక 3 ప్లాంట్స్ అయితే చూపిస్తున్నాను. పెద్ద బకెట్ దాంట్లో 2 పెట్టాను. ఇక్కడ చూడండి ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయ్యేటట్టుంది ఈ మొక్కకి. ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత కూడా మీకు ఆ వీడియో అయితే షేర్ చేస్తాను. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ చూడండి కిచెన్ కంపోస్ట్ నేను ఈ కుండీల నిండాకు పెట్టేసి దాంట్లోనే ఈటిలు కూడా పెట్టాను. మీరు గమనిస్తే ఇక్కడ తెలుస్తుంది కదా, పైన అంతా వేరుశనగ తొక్కలు, అదేవిధంగా ఫ్లవర్స్ ఇవంతా కూడా వేసి నేను ఫిల్ చేశాను. దాంట్లోనే ఈ మొక్కలు పెట్టాను. ఇవి కూడా ఎంత బాగున్నాయి కదా.
ఇదేనండి ఈరోజు video. Thank you for watching.